నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఎక్కడా అని కూడా బీఆర్ఎస్ శ్రేణులు ప్రశ్నించారు. ముఖ్యంగా స్కూటీల విషయానికి వస్తే మహిళలకు ఇస్తా అన్నటువంటి స్కూటీలు ఎక్కడా అంటూ కూడా వాళ్ళు ధర్నాకు దిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కవిత, అదేవిధంగా మధుసూదనాచారి, మహ్మద్ అలీ, సత్యవతి రాథోడ్లు మండలి వద్ద వి వినూత్నంగా నిరసన చేపట్టారు. ఇక నిన్న చూసుకుంటే మిర్చి రైతులకు సంబంధించి కూడా వాళ్ళ గురించి కూడా మిర్చి దండలు ధరించి మరీ నిన్న నిరసన చేపట్టారు. అదేవిధంగా ఈరోజు పద్దెనిమిదేళ్లు నిండిన యువతలకు స్కూటీలు ఎక్కడా అని కూడా ప్రశ్నించారు. పద్దెనిమిదేళ్లు నిండినటువంటి యువతలకు స్కూటీలు ఎక్కడా అంటూ కూడా స్కూటీ కటౌట్లు పట్టుకొని కూడా నిరసన చేపడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒకసారి చూద్దాం.
Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji.
MLC కవిత గారు కూడా నిరసన చేపడుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే స్కూటీలు స్కూటీ కటౌట్లను పట్టుకొని కూడా వాళ్ళు మొత్తం రోడ్డు మీదకి వచ్చి కూడా వాళ్ళు రోడ్ షో అయితే నిర్వహించినటువంటి సందర్భం కూడా మనం చూడొచ్చు. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రోజు కూడా ఇలాంటి విమర్శలే బాగా ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆడబిడ్డల గురించి ఆలోచిస్తున్నాము. పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డలకు ఏదైతే బంగారం ఇస్తామని, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని, దాంతోపాటు ముఖ్యంగా స్కూటీలు ఇస్తామని కూడా యువతకు, ముఖ్యంగా ఏదైతే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి యువతకు స్కూటీలు బాగా అవసరపడతాయి కాబట్టి మేము మా తరపు నుంచి స్కూటీలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నామంటూ కూడా కొత్తలో అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలోనే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అసలు ఏ టాపిక్ కూడా తీసుకురావడం లేదు. ఈ చెప్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కావచ్చు, ఇక ఇతరత్ర హామీలకు సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అసలు నోరు మెదపనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అసలు స్కూటీల విషయానికి గురించి అసలు ఏ రోజు మాట్లాడినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈ రోజు మరి ఎమ్మెల్సీ కవిత గారు స్కూటీ కటౌట్లు పట్టుకొని కూడా స్కూటీలు ఎక్కడ అంటూ కూడా ప్రియాంకజీ స్కూటీలు ఎక్కడ అంటూ కూడా అడగడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేపడుతోందన్న ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏదైతే పబ్లిక్లో నుంచి వస్తున్నటువంటి ప్రశ్న ఇది. ఆడబిడ్డలు అడుగుతున్నారు మాకు స్కూటీలు ఎక్కడా అని, ఆడబిడ్డలు అడుగుతున్నారు మాకు బంగారం ఎక్కడా, మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న ఆ డబ్బులు ఎక్కడా, రైతులు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు, మీరు చెప్పినటువంటి హామీలు ఎక్కడ పోయాయి, వచ్చి సంవత్సరం దాటిపోతుందే, మరి మాకు ఇంకా మీరు ఇస్తానన్న హామీల నుంచి ఏదీ చెప్పటలేదు, ఎక్కడ పోయాయి ఇవన్నీ, మీ ఇవన్నీ ఉత్తమాటలేనా అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. అదేవిధంగా ఇప్పుడు అయితే ప్రతిపక్షాలు కూడా ఈరోజు ప్రజలకి సపోర్ట్గా నిలుస్తున్నాయి. మరి ఇది ఇలా కొంత కూడా మీరు విమర్శల పాలవుతున్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఇప్పుడు మరి హామీల విషయానికి వస్తే ఎన్నో వి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి మీరు ఇస్తానన్న హామీల నుంచి కొంతవరకైనా నెరవేరిస్తే నిజంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. ముఖ్యంగా మీరైతే ఫ్రీ బస్కు సంబంధించి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది, కానీ ఆ ఫ్రీ బస్ వల్ల మహిళలే కొట్టుకుంటూ మహిళలు కూడా చాలా సందర్భాల్లో అన్నటువంటి పరిస్థితి కూడా మనం విన్నాం. ఈ ఫ్రీ బస్ అనేది తీసేయండి, మేము ప్రతి ఒక్కరు జాబులు చేస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఈరోజు మేము అన్ని రంగాల్లో కూడా ఎంతో ముందుకు దూసుకు వెళ్తున్నాం, ఎంతో వేగంగా చురుగ్గా పనిచేస్తున్నాం. మరి మేము ఒక ముప్పై రూపాయలు వంద రూపాయలు టికెట్ పెట్టుకొని మేము జర్నీ చేయలేమా? ఎందుకని ఫ్రీ బస్ పెట్టి మా మాకు మాకే గొడవలు పెట్టేలా చేస్తున్నారు మీరు? మేము అన్ని రంగాల్లో ముందున్నాం కదా, అంటే మమ్మల్ని అవమానిస్తున్నారా అని అనే ఒక విషయం అంశం కూడా తెరపైకి వచ్చింది. చాలా సందర్భాల్లో విన్నాం మనం ఫ్రీ బస్కి సంబంధించి. అంటే ప్రజలు ఏమైపోయింది, ఉపయోగపడేటువంటి హామీలు ఇవ్వండి, నెరవేర్చండి, ఉప ఉపయోగకరం కానటువంటివి ఇచ్చి అనవసరంగా మీరు ఇబ్బందులు గురయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప, అనవసరంగా ఒక వ్యతిరేకత తెచ్చుకోవడం తప్ప మరో మంచి సాంకేతికం ఏది లేదు అంటూ కూడా చాలా సందర్భాల్లో ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది వాళ్ళ. మరి స్కూటీలకు సంబంధించి మీరు ఇస్తానన్నటువంటి స్కూటీలు ఆడబిడ్డలకు ఏవైతే మీరు ఇస్తానని చెప్పారో మరి దీనికి సంబంధించి కూడా మీరు సమాధానం చెప్పాలి. ఇలా చెప్పుకుంటూ పోతే రోజుకొకటి కూడా మీ మీద వ్యతిరేకత కలుగుతోంది బాగా. మరి దీనికి సంబంధించి అన్ని విషయాల్లో కూడా మీరు ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి, చూద్దాం మరి ఏం జరగబోతుంది ఏంటి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఇచ్చినటువంటి హామీల నుంచి కొంతవరకైనా నెరవేర్చే దిశగా వెళ్తుందా, ఏం సమాధానం చెప్తుంది అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.